నాకు నచ్చింది నేను ఇస్తాను, మీకు నచ్చితే మీరు ఉంచుకోండి, లేదంటే పడేసేయండి. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే సో గివ్ అవే గిఫ్ట్స్ గురించి అయితే మాట్లాడదామని అయితే వచ్చానమాట. సో నేను ఆల్రెడీ లాంగ్ షార్ట్ వీడియోస్లో పెట్టేశాను, లాంగ్ వీడియోలో కూడా చూసేవాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి చిన్నగా లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను అంతే. సో మనకైతే 14K subscribers అయిన తర్వాత గివ్ అవే అయితే ప్లాన్ చేద్దాం అనుకున్నాను కదా. సో ఆ విధంగానే ఇక 14K subscribers అయిన తర్వాత ఇద్దరికైతే గివ్ అవే ఇస్తానని అయితే అనౌన్స్ చేసేసిన. మస్తు మంది గివ్ అవే ఇస్తా అంటే మంచిగా కామెంట్ చేసిర్రు, మంచి కామెంట్స్ చేస్తున్నారు. So thank you so much. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా గివ్ అవేస్ ఇవ్వడానికి అయితే ప్లాన్ చేస్తా. ఎవ్రీ 1000 సబ్స్క్రైబర్స్కి ఒకరిని సెలెక్ట్ చేసేసుకొని వాళ్ళకైతే నేను గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తానన్నమాట. సో అందరు కూడా మంచిగా పార్టిసిపేట్ చేయండి. ఎవరికి ఎవరు సెలెక్ట్ అవుతారని చెప్ప అంటే షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏమన్నారు కొంతమంది, అక్క మేము కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసినాం కదా, మాకెందుకు ఇయ్యరు అంటే మేము కూడా ముందు నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, మా ఫ్రెండ్స్తో ఫాలోయింగ్ చేయించినాము, మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని అన్నారు. సో అట్లా ఆ విధంగా నేనైతే సెలెక్ట్ చేసుకోలేదు. సో నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మంచిగా అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేసిండ్రు, మీరు చేయలేదని నేను చెప్పట్లేను. ఇప్పటికెళ్ళి మంచి ఎవ్రీ 1000 subscribers give away అయితే ప్లాన్ చేస్తా. సో ఇంకా పెద్దగా అన్నీ మాట్లాడుకోవడం కాకపోయినా సో నార్మల్గా అయితే చెప్తున్నాను అనమాట. ఇద్దరిని సెలెక్ట్ చేసిన, ఆల్రెడీ అనౌన్స్ కూడా చేసేసా వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి. ఒక ఆమెనే నాకు అడ్రస్ అయితే పంపించారనమాట. ఇంకో సిస్టర్ అక్క నాకు ఇన్స్టాగ్రామ్ లేదు అని చెప్పింది. I mean social మీడియాలో అడ్రస్ పెడితే మంచిగా ఉండదు కాబట్టి మీ పక్క వాళ్ళకి కానీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే నాకు అడ్రస్ పంపించమని చెప్పిన. ఆ సిస్టర్ అయితే ఇంతవరకు మనకి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. సో ఆ ప్లేస్లో ఇంకెవరినైనా సెలెక్ట్ చేసుకొని వాళ్ళు అడిగిన గిఫ్ట్ అయితే నేను ఇద్దాం అనుకుంటున్నా. సో ఒక ఆమెకైతే నేను గిఫ్ట్ అయితే ఇవాళ పంపించేస్తాను అనమాట. వచ్చేసింది, ఆ మొన్ననే వచ్చింది. యాక్చువల్ చెప్పాలంటే ఆర్డర్ నాకే వీడియో తీయడం అవ్వట్లేదని చెప్పేసి నేను తీయలేదు. సో ఆ డ్రెస్ ఎట్లుంది, ఎలాంటి డ్రెస్ తీసుకున్నానైతే మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో ఓపెన్ చేసి చూసేసాను. సో మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేస్తా అని అబద్ధం అయితే చెప్పా. దట్స్ ఇదనమాట. సో పెద్దగా కాస్ట్ పెట్టి ఏం తీసుకోలేదు, నార్మల్గా అయితే తీసుకున్నాను. సో మళ్ళీ ఇంత తక్కువకే ఇంత బిల్డప్లు ఇస్తున్నారా అని మాత్రం నెగిటివ్ అస్సలు అనకండి. నాకు తోచింది, నాకు వచ్చిన అమౌంట్తో ఏదో కొంతంత ఇస్తున్నాను అంతే, అంతకు మించిన ఏమీ లేదు. సో ఎవ్రీ 1000 subscribers అయితే నేను ఒక ఇద్దరినన్నా ఒకరినన్నా సెలెక్ట్, ఒకరిని కాదు ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఖచ్చితంగా నేను గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. సో ఇప్పటికెళ్ళన్నా మంచిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో అందరు అడిగారు చాలా రోజుల నుంచి, అక్క మీరు కూడా గివ్ అవే ఇవ్వచ్చు కదా అని అన్నారు కాబట్టి సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం స్మాల్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నా అంతే. పెద్ద పెద్ద గిఫ్ట్స్ అట్లా ఏం నేను ఇస్తాను నేను చెప్పను.
అలా అని మిమ్మల్ని చెప్పి నేను అప్సెట్ చేసి మీకేదో ఊహ పెంచేసి అరే ఈమె ఇస్తుంది ఇస్తానన్నది ఇంకా ఇస్తలేదు, ఇలాంటి గిఫ్ట్ ఇస్తుందా అని మాత్రం నెగిటివ్ అనుకోకండి. నాకు తోచింది, నాకు నచ్చింది నేను ఇస్తాను. మీకు నచ్చితే మీరు ఉంచుకోండి, లేదంటే పడేసేయండి. అదనమాట. సో డ్రెస్ అయితే ఎట్లా వచ్చిందో లాంగ్ వీడియోలో కూడా చూపెట్టాలి కాబట్టి చూపిస్తున్నాను. సెట్ పెట్టినా అనమాట. ఓన్లీ టాప్ ఇస్తే మంచిగా ఉండదు, సో అందుకే సెట్ పెట్టేశాను. క్లాత్ వైజ్ కాటన్ ఉంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇస్తున్నామంటే అది ఒకళ్ళకు యూస్ఫుల్ అయ్యేట్టే ఇవ్వాలని నేను అనుకుంటాను. ఒక్క రోజు వేసుకున్నా, 2 రోజులు వేసుకున్నా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తనకి ఈ డ్రెస్ ఒక్క రోజు వేసుకున్నా కూడా అరే అక్క, యూట్యూబ్ అక్క మనకి గిఫ్ట్ పంపించింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది చూడు, గది చాలు గంతే. అంతకు మించింది నేను వేరేదేం ఎక్స్పెక్ట్ చేయట్లేను. తనకి నచ్చితే ఉంచుకొనివ్వండి, లేదంటే పడేసనియండి, అది ఆమె ఇష్టం అనమాట. నా ఇష్టంతో అయితే నేను ఇది కొన్న తర్వాత ఇక పంపించేస్తాను అనమాట. మాకు విలేజ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి 2 డేస్లో వాళ్ళకైతే రిసీవ్ చేసేస్తాను, రిసీవ్ అయిపోతుంది. సో that's అనమాట. ప్యాంట్ వచ్చేసి ఇది కాటన్ వచ్చింది, స్టిచబుల్ అండ్ చాలా బాగుంది. లూజ్గా ఉంది, మళ్ళీ కాటన్ కదా పిండితే దగ్గరకు వచ్చేస్తుంది, అందుకే కొంచెం సైజ్ ఎక్కువ పెట్టిన. తను ఎట్లుంటుందో ఏందో నాకు తెలియదు కాబట్టి సో ఎక్సెల్ అయితే పెట్టిన. చిన్నగా ఎప్పుడైనా సరే చిన్నగా అవుతే పెద్దగా చేసుకోనికి రాదు, పెద్దగా అయితే చిన్నగా చేసుకోనికి వస్తుంది కాబట్టి కొంచెం నేను సైజ్ అయితే ఎక్కువ పెట్టాను అనమాట. టాప్ అయితే ఇది బటన్స్ వచ్చాయన్నమాట. ఇలా బటన్స్ 2 బటన్స్ అయితే ఓపెన్ అవుతాయి. లైక్ ఇవన్నీ షో లాగా వచ్చాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. పెట్టిన ప్రైస్కి the best gift అని చెప్పొచ్చు. చాలా బాగుంది. తను ఒక్కరోజు వేసుకున్న I'm so happy అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్స్ కూడా వచ్చాయి. రౌండ్ టాప్ ఇలా ఇక్కడ కట్స్ వచ్చాయి అన్నమాట. సెట్ లా వేసుకుంటే సూపర్గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ గివ్ అవే కోసం మీరు కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తారనుకుంటున్నా. పార్టిసిపేట్ చేయండి. 1000 subscribers తొందరగా అయిపోతే మళ్ళీ మీకైతే మంచిగా గిఫ్ట్స్ అయితే నేను పంపించేస్తాను. సో ఇదన్నమాట ఫస్ట్ గివ్ అవే గిఫ్ట్. సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలనుకుంటున్నా. తర్వాత ఇంకో సిస్టర్ని కూడా సెలెక్ట్ చేసిన. సో తను రెస్పాన్స్ అవ్వలేదు. సో తను కూడా వీడియో చూస్తుంటే రెస్పాన్స్ అయ్యండి, లేదా ఒక 2 డేస్ చూసేసి ఆ ప్లేస్లో ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేస్తాను. ఎవరిని అప్సెట్ చేయను. నాకు ముందు నుండి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నేను గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో ఎవరిని కూడా నేను అప్సెట్ చేయదలుచుకోలేను. ఇదనమాట ఇవాళ వ్లాగ్ ఇంతే. సో నెక్స్ట్ వ్లాగ్ తన కోసం అంటే ఇంకొకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు అడిగిన గివ్ అవే ఏ గిఫ్ట్ ఇస్తున్నాను అనేది ఇంకా తర్వాత అతను అడ్రస్ పంపించాక గిఫ్ట్ వచ్చినాక మీ ముందుకైతే తీసుకొస్తాను. అంతవరకు ఇదన్నమాట వ్లాగ్. Bye bye.